ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎడమ చెంప తిప్పే క్రైస్తవ్యం. నేటి ధ్యానము కొరకు మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. నేను మీతో చెప్పునదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఈ ఎడమ చెంప త్రిప్పే క్రైస్తవ్యాన్ని గురించి చాలా మందికి అర్థం కాదు. ఇది అక్షరార్థముగా ఎడమ చెంప త్రిప్పుటను గూర్చి అనుకుంటారు, కానీ దాని అర్థం అది కాదు. మీరు రోడ్డు మీద మీ మానాన్న మీరు వెళ్తూ ఉంటే ఒక దుష్టుడు మిమ్మల్ని అడ్డుకొని మీ కుడి చెంప మీద గుద్దాడు. ఆ గుద్దుకు ఆ కుడి చెంప వైపు పళ్ళు లూజ్ అయిపోయాయి. ఈ మత్తయి రాసిన సువార్త ఐదు ముప్పై తొమ్మిది ప్రకారంగా మీరు ఎడమ చెంప తిప్పాలి. తిప్పుతారా? నన్ను అడిగితే ఈ భూమి మీద ఉన్న ఏ క్రైస్తవుడు తిప్పడు. అప్పుడు ఖచ్చితంగా మీరు ఆ రోడ్డు మీద మిమ్మల్ని కొట్టే దుష్టుణ్ణి ఎదిరించాలి. ఎదిరించలేని పక్షములో తప్పించుకొని పారిపోవాలి. అంతేగాని అతడు కుడి చెంప మీద కొడితే ఎడమ చెంపను, ఎడమ చెంప మీద కొడితే కుడి చెంపను తిప్పితే ఉన్న పళ్ళు కాస్త ఊడిపోయి మనము చాలా ప్రమాదములోనికి నెట్టివేయబడతాం. అలా తిప్పమని దేవుని వాక్యం చెప్పదు. అక్కడ ప్రభు మనకు చెప్పిన వాక్యము యొక్క అర్థం అది కాదు. కుడి చెంప మీద కొడితే ఎడమ చెంపను తిప్పే క్రైస్తవ్యం ఏమిటంటే, మనము కీడు చేసిన వారికి కీడు చెయ్యకుండా మేలు చెయ్యటమే. మనను మోసగించిన వారిని తిరిగి మోసగించకుండా అవకాశం వచ్చినప్పుడు వారికి సహాయం చేయటమే. దానిని అర్థం చేసుకోవటానికి సుమతి శతకములోని ఒక పద్యము కూడా మనకు ఉపకరిస్తుంది. ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. దీని భావం ఏమిటంటే, మంచి చేసిన వారికి మంచి చేయటం గొప్ప కాదు, హాని చేసిన వారికి వారు అంతకు ముందు మనకు చేసిన చెడు గురించి ఆలోచించక ఉపకారము చేయుటయే నేర్పరితనము. ప్రియులారా, ఎడమ చెంప త్రిప్పుట కూడా అలాంటిదే. ఒక సాత్విక సహృదయ దంపతులను గురించి నేను విన్నాను. ఈ ఎడమ చెంప తిప్పుటకు వారు చక్కటి ఉదాహరణగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వారి ఇంటి పక్కన గుడికి వెళ్ళేవారంటే ఇష్టపడని ఒక ఆయన ఉన్నాడు. అతడు ప్రతిరోజు తన ఆవరణలోని చెత్త అంతా వారి వాకిల్లో పోసేవాడు. అయితే ఈ సాత్విక దంపతులు మౌనంగా తమ వాకిలిని శుభ్రపరుచుకొని అతనితో స్నేహంగానే ఉండేవారు. అయితే ఆ పొరిగింటి ఆయన ఇంకా మూర్ఖంగా ప్రవర్తించసాగాడు. అయినప్పటికీ వీరు అతని పట్ల దయతోనే నడుచుకున్నారు. ఒకరోజు ఆ పొరుగింటి ఆయన సెలవులకు ఊరు వెళ్ళాడు. అతడు ఊరు వెళ్తూ తన ఇంటి ఆవరణను శుభ్రపరిచే ఎటువంటి ఏర్పాట్లు చేసుకోలేదు. ఈ సాత్విక సహృదయులు అతడు వచ్చేంత వరకు తమ ఇంటిని ఆవరణమును పరిశుభ్రముగా ఉంచుకుంటూనే అతని ఇంటి ఆవరణను కూడా పరిశుభ్రంగా ఉంచారు. అతడు తిరిగి వచ్చి తన ఇంటి ఆవరణ పరిశుభ్రంగా ఉండటంతో తమ పొరుగువారు చేసిన ఆ దయా కార్యమునకు ఆశ్చర్యపోయి ఆనాటి నుండి అతడు తన వైఖరిని మార్చుకొని ఆ తర్వాత ఇంకెప్పుడు అతడు చెత్తను ఈ క్రైస్తవుల ఆవరణలో వేయలేదు. అంతేకాదు, అప్పటి నుండి వీరితో చాలా స్నేహంగా ఉండసాగాడు. ఎడమ చెంప తిప్పటం అంటే ఈ విధమైన ప్రవర్తనే అని మనం గ్రహించాలి. కనుక దేవుని బిడ్డలమైన మనం ఎడమ చెంప తిప్పే క్రైస్తవులుగా ఉందాం.
ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఎడమ చెంప తిప్పే క్రైస్తవ్యాన్ని మాకు నేర్పించండి. మాకు అపకారం చేసిన వారికి కూడా ఉపకారము చేసే గొప్ప మనస్సు మాకు దయచేయండి. మేము ఆ విధంగా జీవించి కొంతమందిని నీ వైపుకు త్రిప్పగలిగే కృపను మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.